ఆహార కల్తీ నియంత్రణ అధికారులు సాధారణ తనిఖీలతో సరిపుచ్చుకున్నారే తప్ప భారీ జరిమానాలు, కఠిన శిక్షలు విధించకపోవడంతో కల్తీ రాయిళ్లలో భయము, బాధ్యత లేకుండా పోయింది. తరచూ తనిఖీలతో పాటు ఆకస్మిక దాడులు నిర్వహించవలసిన సిబ్బంది తమ లక్ష్యానికి అనుగుణంగా నామమాత్రంగా చర్యలు చేపట్టి మమ అనిపిస్తున్నారని అపవాదు మూటకట్టుకుంటున్నారు. ఏడాది కాలంలో యంత్రాంగం 570 నమూనాలను సేకరించగా అందులో కేవలం 242 మందిపైనే కేసులు నమోదు చేశారు. ఇందులో 21 హానికరమైనవిగా, మరో 23 నాణ్యత లేని ఆహారంగా గుర్తించడం గమనార్హం. వీరి నుంచి 2.20 లక్షల జరిమానా వసూలు చేసి చేతులు దులుపుకున్నారన్నారు. వాస్తవానికి ఆహార కల్తీకి పాల్పడితే 6 నెలల నుంచి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చని చట్టం చెబుతుంది. కానీ ఇవి ఏవి అమలుకు నోచుకోవడం లేదు. కల్తీకి పాల్పడుతూ ఎవరైనా దొరికితే సాదాసీదా జరిమానాలతో సరిపుచ్చుకోవడం తప్ప జైలు శిక్ష వంటి కఠిన శిక్షల అమలుకు నోచుకోవడం లేదు. ఇప్పటి వరకు వ్యాపారికి జైలు శిక్ష పడిన సందర్భాలు అధికార పార్టీకే గుర్తులేదంటే అతిశయోక్తి కాదు. చాలా వరకు కేసులు ఎటు తేలకుండా కోర్టులో ఉండడం, వాటికి దీర్ఘకాలం సమయం వెచ్చించవలసి రావటం కూడా కల్తీ రాయలకు కలిసొస్తుంది. ఇందులో కేవలం 242 మందిపైనే కేసులు నమోదు చేశారు. ఇందులో 21 హానికరమైనవిగా, మరో 23 నాణ్యత లేని ఆహారంగా గుర్తించడం గమనార్హం. వీరి నుంచి 2.20 లక్షల జరిమానా వసూలు చేసి చేతులు దులుపుకున్నారన్నారు. వాస్తవానికి ఆహార కల్తీకి పాల్పడితే 6 నెలల నుంచి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చని చట్టం చెబుతుంది. కానీ ఇవి ఏవి అమలుకు నోచుకోవడం లేదు. కల్తీకి పాల్పడుతూ ఎవరైనా దొరికితే సాదాసీదా జరిమానాలతో సరిపుచ్చుకోవడం తప్ప జైలు శిక్ష వంటి కఠిన శిక్షల అమలుకు నోచుకోవడం లేదు. ఇప్పటి వరకు వ్యాపారికి జైలు శిక్ష పడిన సందర్భాలు అధికార పార్టీకే గుర్తులేదంటే అతిశయోక్తి కాదు. చాలా వరకు కేసులు ఎటు తేలకుండా కోర్టులో ఉండడం, వాటికి దీర్ఘకాలం సమయం వెచ్చించవలసి రావటం కూడా కల్తీ రాయలకు కలిసొస్తుంది.